హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి నాన్ వెజ్ రెసిపీ అండి. చుక్కకూర చికెన్ చేసి చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఇలాంటి బాండి ఒకటి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నానండి. చికెన్ నాన్ వెజ్కు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. నేను 1 కిలో చికెన్ చేస్తున్నానండి. ఆయిల్ కాగిందండి. ఒక 3 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 2-3 పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, మెంతికూర. ఆయిల్ కాగింది, ఆనియన్స్ వేసుకున్నాను. కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి అంత వేసుకున్నాను. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్. అది కేజీ చికెన్ తీసుకున్నానండి. నీట్గా 3 సార్లు అట్లా కడిగి పెట్టుకున్నానండి. లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కడిగి పెట్టుకున్నా. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ లేక వచ్చేంత వరకు కొంచెంసేపు వేపుకున్నాము. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నామండి, ఆనియన్స్ త్వరగా వేగడానికి. అండి ఆనియన్స్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ లేక రాగానే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. 1.5 టీ స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మెంతికూరను వేసుకుంటున్నానండి. ఇప్పుడు లైట్గా మెంతికూర కూడా కొంచెం మగ్గింది కదా, ఒక 3 టమోటాలను తీసుకున్నానండి, మీడియం సైజువి వేసేస్తున్నాను. ఇందులోనే 1 టీ స్పూన్ మైన పసుపు, ఇంకి రుచికి సరిపడా కారము 2 టీ స్పూన్లమైన కారం వేసుకున్నాను. ఇప్పుడు మంటను కొంచెం తగ్గించి పెట్టుకొని మూత పెట్టేసుకొని కొంచెం టమోటాలు మగ్గనిచ్చుకుందాము. ఇప్పుడు చూడండి, టమోటాలు మగ్గినాయి. ఇప్పుడు మనము చికెన్ వేసేసుకుందాము. మంటను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మంటను కొంచెము మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మగ్గనిచ్చుకుందాము. చికెన్లో నుంచి వాటర్ అంతా ఊరింది కదా. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం వేసుకున్నా కదా లైట్గా. ఇప్పుడు చికెన్కి సరిపడా ఉప్పు వేసుకొని ఒక 3/4 కప్పుమైన పెరుగు వేసుకున్నాము. పెరుగు వేసుకోవడం వల్ల మనకి చికెన్ నీచు వాసన రాకుండా ఉంటుంది. ఖచ్చితంగా చికెన్లో పెరుగు మాత్రం వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని 50% పైనే మగ్గేంత వరకు మనం మూత పెట్టేసుకుందాము.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చికెన్లో చూడండి, మనం ఒక చుక్క కూడా వాటర్ వేయలేదు. పెరుగుతోనే మనకి పెరుగు వేసుకున్నాం కదా ముందు, చికెన్లో ఉండే వాటరు పెరుగులో ఉండేటివి అంతా ఆ వాటర్తోనే ఉడికిపోతుందండి. చికెన్లో మనము ఒక చుక్క కూడా నీళ్ళు వేయలేదు. చికెన్ ఎంతవరకు ఉడికిందో చూద్దాము. ఒక 50% వరకు ఉడికిందండి చికెను. ఇప్పుడు మనము ఒక కట్ట చుక్కకూర తీసుకున్నానండి. చుక్కకూర చికెన్ అన్నా కదా, అందుకు ఒక కట్ట చుక్కకూరను మనం ఇంకా ఎక్కువ వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చండి. ఇది త్వరగా ఉడికిపోతుంది. అందుకు చికెన్ సుమారుగా ఉడికినాకనే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. గరం మసాలా వేసుకుందామండి. ఒక టీ స్పూన్ అయినా గరం మసాలా వేసుకొని చికెన్ బాగా ఉడికేంత వరకు మనము మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ చికెను ఆకుకూర రెండు ఉడికేంత వరకు మనము ఆకుకూర త్వరగా ఉడికిపోతుంది చుక్కకూర, అందుకని పులుపు ఉంటుంది కాబట్టి మనం కొంచెం చికెన్ ఉడికినాక వేసుకోవాలి. మూత పెట్టేసుకుందాము. మంటను మీడియంలో పెట్టుకుంటున్నాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. కొత్తిమీర వేసేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ అయినా మిరియాల పొడి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. చూడండి గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో. మనము దీంతో ఎటువంటి కొబ్బరి పొడి కానీ జీడిపప్పు పేస్ట్ కానీ ఏం వేయలేదు. ఇప్పుడు మనము ఉప్పు కారము చెక్ చేసుకుందాము. ముక్క ముక్క ఉడికేంత వరకు ఉంచుకుందాము. తర్వాత ఇంకా ఉడకాలి. అన్నీ బాగా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇప్పుడు మనము ఆయిల్ పైకి తేలేంత వరకు కొంచెం బాగా ఉడికించుకుందాం. మంటను సిమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes వరకు ఉడికించుకోండి. కర్రీ రెడీ అయిందేమో చూద్దామండి. చుక్కకూర చికెన్ రెడీ అయిందండి. చూడండి ఆయిల్ అంతా పైకి కనిపిస్తుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము. బాగా ఉడికింది చికెన్ కూడా, గ్రేవీ కూడా కరెక్ట్గా సరిపోయింది. మనం ఒక చుక్క కూడా వాటర్ వేసుకోలేదండి, అయినా కూడా చూడు మనకి గ్రేవీ ఎంత చక్కగా వచ్చేసిందో. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. మళ్ళీ 15 నిమిషాలు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము, సర్వింగ్ బౌల్లోకి. చూడండి చుక్కకూర చికెన్ రెడీ అయింది. మీరు చుక్కకూర కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను ఒక కట్ట వేసుకున్నాను. ఒక కిలోకి మెంతి కూర కూడా వేసుకున్నాను. మీరు మెంతి కూర వద్దనుకుంటే చుక్కకూరని ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. రెండు కలిపి చేసుకున్నా బాగుంటుంది. సపరేట్గా అది కొంచెం ఇది కొంచెం వేసినా కూడా చాలా బాగా వచ్చిందండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి.